హాయ్ అండి, welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ క్యారెట్ ఫ్రై. ఏ మసాలాలు లేకుండా అప్పటికప్పుడు ఈ క్యారెట్ ఫ్రైని ఈజీగా చేసేసుకోవచ్చండి. 5 మినిట్స్ కూడా పట్టదు. carrots తో ఎన్ని రకాలైనా చేసుకుంటుంటాం కదండి. స్వీట్ కానీ, లేదంటే కర్రీస్లో కానీ, లేదంటే పలావ్లో కానీ carrots ని వాడుతూ ఉంటాము. ఇలా ఒట్టిగా carrots ని ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే పప్పన్నంలో కూడా సైడ్ డిష్గా చాలా రుచిగా ఉంటుంది క్యారెట్ ఫ్రై. ముందుగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక పావు కిలో carrots ని తీసుకొని ఇలా పైన లైట్గా పీల్ చేసుకోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలాగే అన్నిటిని కూడా పీల్ చేసుకొని బాగా ఒకసారి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇదిగోండి, ఇలా శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని ఇలా ఒకటొకటి తీసుకొని ముందు వెనక ఇలా కట్ చేసేసుకొని ఇలా నిదానంగా సన్నగా రౌండ్ షేప్లో కట్ చేసేసుకోండి. కొద్దిగా పల్చగా కట్ చేసుకోండి, అంటే తిన్నగా కట్ చేసుకోండి, మరీ మందంగా కాకుండా. ఇలాగే అన్నిటినీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ దాకా మినప్పప్పుని యాడ్ చేసేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోకే 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఆవాలు జీలకర్ర చిటపటలాడాలి. అలాగే మినపప్పు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఇందులోకే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలని యాడ్ చేసేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా క్యారెట్ ముక్కలని యాడ్ చేసుకున్నాక ఒక నిమిషం దాకా ఇలా గరిటతో ఆయిల్లో ఈ క్యారెట్ ముక్కలని బాగా ఇలా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసేసుకోండి. ఇలా ఉప్పు పసుపు వేసుకుంటే క్యారెట్ ముక్కలు తొందరగా ఉడుకుతాయి. ఇలా ఉప్పు పసుపు బాగా పట్టేలాగా క్యారెట్ ముక్కల్ని ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 4 నుంచి 5 నిమిషాల దాకా మూత పెట్టేసి అలా వదిలేసేయండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి ఇదిగోండి, క్యారెట్ ముక్కలు బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది బయటకు వచ్చేసింది. ఇందులోకి ఇప్పుడు 1 టీ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకోండి. ఇలా కారం కూడా యాడ్ చేసుకున్నాక ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఇలా 1 నిమిషం దాకా ఇలా ఫ్రై చేసేసుకోండి. ఇదిగోండి, ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయినాయి. అలాగే బాగా ఫ్రై అయిపోయినాయి క్యారెట్ ముక్కలు. మనకి ఇక్కడ ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఒక ముక్కని తీసి చూపిస్తున్నానండి. ఇదిగోండి, క్యారెట్ ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయి క్రిస్పీగా అయిపోయినాయి. ఒకసారి రుచి చూసి ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, మనకి ఇక్కడ మెత్తగా ఉడికిపోయి క్రిస్పీగా క్యారెట్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకి దించేసుకోవడమే. ఇలా వారానికి 1 లేదా 2 సార్లు ఇలా క్యారెట్ ఫ్రైని తీసుకుంటుంటే హెల్త్కి చాలా మంచిదండి. అలాగే మన కళ్ళకి కూడా క్యారెట్ మంచి బెనిఫిట్స్ని ఇస్తుంది carrots తీసుకోవడం వలన.
ఇలాగే రైస్లో కలుపుకొని తిన్న క్యారెట్ ఫ్రై చాలా రుచిగా ఉంటుందండి. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. లేదంటే సైడ్ డిష్గా కూడా ఈ క్యారెట్ ఫ్రైని తీసుకోవచ్చు. క్యారెట్ ఫ్రై చాలా రుచిగా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. బయట కొద్దిగా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.